ప్రధాని నరేంద్రమోదీ నేతృత్వంలోని మంత్రివర్గంలో రాష్ట్రం నుంచి ఇద్దరికి అమాత్య యోగం వరించింది. సికింద్రాబాద్ ఎంపీ భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ఆదివారం కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధి కోసం అంకిత భావంతో పనిచేస్తానని కిషన్ రెడ్డి తెలిపారు. వికసిత్ భారత్ లక్ష్యంగా రాష్ట్ర ప్రగతికి పాటుపడతానని బండి సంజయ్ వెల్లడించారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా భాజపా శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి.
ఇటీవలి సార్వత్రిక ఎన్నికల్లో ఎనిమిది సీట్లతో రాష్ట్రంలో కమలం పార్టీ సత్తా చాటింది. ప్రధాని నరేంద్రమోదీ ఆధ్వర్యంలో మూడోసారి కొలువుదీరిన కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్రం నుంచి ఇద్దరిని మంత్రి పదవులు వరించాయి. సికింద్రాబాద్ ఎంపీ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా, కరీంనగర్ లోక్సభ సభ్యుడు బండి సంజయ్ కేంద్ర సహాయ మంత్రిగా ఆదివారం ప్రమాణ స్వీకారం చేశారు. మూడుసార్లు ఎమ్మెల్యేగా, రెండుసార్లు ఎంపీగా గెలిచిన కిషన్ రెడ్డి రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం తిమ్మాపూర్లో జన్మించారు. మధ్యతరగతి రైతు కుటుంబంలో నుంచొచ్చిన కిషన్ రెడ్డి లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ స్ఫూర్తితో బాల్యం నుంచే నాయకత్వ లక్షణాల్ని పుణికిపుచ్చుకున్నారు. తెలంగాణ ఉద్యమంలోనూ కీలక పాత్ర పోషించారు. పార్టీని బలోపేతం చేసేందుకు కృష్ణానది నుంచి గోదావరి నది వరకు తెలంగాణ పోరు యాత్ర నిర్వహించి మూడు వందల ముప్పై మూడు సమావేశాల్లో ప్రసంగించారు. జనతా పార్టీ యువమోర్చా నాయకుడిగా రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన కిషన్ రెడ్డి అంచెలంచెలుగా కేంద్ర మంత్రి స్థాయికి చేరుకున్నారు. చిన్నారులకు ఉచిత గుండె ఆపరేషన్ల విషయంలో తీసుకున్న ప్రత్యేక చొరవకుగాను యునిసెఫ్ చైల్డ్ ఫ్రెండ్లీ లెజిస్లేటర్ గౌరవాన్ని పొందారు.
पुरम किशन रेड्डी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के राज्य मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा।
రాజకీయ వారసత్వం లేకపోయినా కష్టపడి పనిచేసిన సాధారణ కార్యకర్తలకు సైతం మంత్రి పదవులు కట్టబెట్టిన ఘనత కేవలం భాజపాకే దక్కుతుందని కిషన్ రెడ్డి వెల్లడించారు. తెలంగాణ నుంచి ఇద్దరు, ఏపీ నుంచి ఒకరికే మంత్రి పదవులు ఇచ్చినందుకు ప్రధాని మోదీ, భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డాకు ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని తప్పకుండా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందన్న కిషన్ రెడ్డి రాష్ట్రంలోనూ భాజపా ప్రభుత్వం ఏర్పాటు చేసేలా కృషి చెయ్యాలని శ్రేణులకు పిలుపునిచ్చారు.
ఖచ్చితంగా రెండు రాష్ట్రాలు సమన్వయంతో పనిచేయాలి, ఏకాభిప్రాయంతో పనిచేయాలి, చిన్న చిన్న సమస్యలు పరిష్కారం చేసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసికట్టుగా పెట్టుబడులు తెచ్చుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసికట్టుగా ఈ రెండు రాష్ట్రాల్లో సాగునీటి ప్రాజెక్టులు కానీ ఇతరత్రగా నిర్మాణం చేసుకోవాలి, విదేశీ పెట్టుబడులు తెచ్చుకోవాలి. అల్టిమేట్గా మనం తెలుగు వాళ్ళము, తెలుగు వాళ్ళందరం కూడా కలిసి రెండు రాష్ట్రాలు ఒక ఆరోగ్యకరమైనటువంటి పోటీ వాతావరణంలో పనిచేసుకుంటూ రెండు రాష్ట్రాలు అభివృద్ధి చేసుకొని తెలుగువారి ఖ్యాతిని ప్రపంచమంతా చాటే విధంగా ప్రయత్నం చేయాలి. తప్పకుండా తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము తప్పకుండా అంకిత భావంతో కృషి చేస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కరీంనగర్ నుంచి ఢిల్లీ దాకా ఎదిగిన నేతగా బండి సంజయ్ ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్నారు. సామాన్య కార్యకర్తగా భాజపాలో పనిచేసిన సంజయ్ ఇంతింతై అన్నట్లుగా రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఎదిగారు. బండి సంజయ్ స్వస్థలం కరీంనగర్ కాగా స్థానిక శిశుమందిర్లో విద్యాభ్యాసం పూర్తి చేశారు. చిన్నప్పటి నుంచే ఆర్ఎస్ఎస్లో స్వయం సేవకుడిగా పనిచేస్తూ వివిధ హోదాలకు చేరుకున్నారు. అడ్వాణీ రథయాత్రలో ఇన్ఛార్జిగాను వ్యవహరించారు. కరీంనగర్ అర్బన్ సహకార బ్యాంకు పాలకవర్గ సభ్యుడిగా రాజకీయ ప్రస్థానం ఆరంభించిన బండి సంజయ్ భాజపాలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన సంజయ్ కేంద్ర సహాయ మంత్రి పదవిని దక్కించుకున్నారు. కేంద్ర మంత్రిగా వచ్చిన అవకాశాన్ని రాష్ట్ర ప్రగతి, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి కోసం వినియోగిస్తానని బండి సంజయ్ తెలిపారు. కేంద్ర సహాయ మంత్రిగా చేసిన అనంతరం ప్రధాని మోదీ, భాజపా జాతీయ నాయకత్వానికి ధన్యవాదాలు చెప్పారు. కార్యకర్తల కృషి ఫలితంగానే మంత్రి పదవి వచ్చిందన్న సంజయ్ వారికి ఎప్పటికీ రుణపడి ఉంటారని స్పష్టం చేశారు. కేంద్ర మంత్రిగా రాష్ట్రాభివృద్ధిలో పూర్తి స్థాయిలో సహకరిస్తానన్న సంజయ్ రాష్ట్ర ప్రజలు భాజపాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని వెల్లడించారు.
నేనైతే ఎప్పుడు ఊహించుకోలేదు ఈ స్థాయికి వస్తా అని చెప్పి, కానీ ఇది భారతీయ జనతా పార్టీలో మాత్రమే అవకాశం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు గ్రహించాల్సిన అవసరం ఉంది. వికసిత్ భారత్ లక్ష్యంగా ముందుకు సాగుతున్న నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పంలో భాగస్వామ్యం కలవడం కావడం చాలా సంతోషంగా ఉంది. నా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని కూడా గతంలో కంటే ఎక్కువ నిధులు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కూడా అందరం కలిసిమెలిసి సహకరిస్తాం. ఇవాళ ఒక మంచి బాధ్యత రావడం, దాన్ని తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎక్కువగా ఉపయోగించుకునే విధంగా కిషన్ రెడ్డి గారు నేను ప్రయత్నం చేస్తాం.
ఢిల్లీలో ప్రధాని మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేపట్టిన నేపథ్యంలో రాష్ట్రంలో కాషాయ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. హైదరాబాద్ భాజపా రాష్ట్ర కార్యాలయంలో బాణసంచా కాల్చి రంగులు చల్లుకున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని నర్సంపేట, పరకాలలో స్వీట్లు పంచుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరులో బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు.